ఒక పర్సన్ అయితే పరిచయం చేస్తా, ఆయనే శరత్ చంద్ర. సో రీసెంట్లీ 1134 అనేసి ఒక మూవీ వచ్చింది. సో ఏంటి 1134 అంటే ప్రతిసారి సినిమా పేర్లు ఉంటాయి కానీ నంబర్స్తో రావడం అనేది చాలా అరుదు. అసలు ఏంటి ఈ సినిమా కాన్సెప్ట్? జనవరిలో ఈ సినిమా రిలీజ్ అయింది కానీ ఇప్పటికీ ఆ బజ్ నడుస్తుంది. సోషల్ మీడియాలో మీకు అప్పుడప్పుడు అక్కడక్కడ కొన్ని రీల్స్ అయితే ఈ సినిమా గురించి వస్తూనే ఉంటాయి. సో ప్రజెంట్ ఆ సినిమా డైరెక్టర్ శరత్ చంద్ర మనతో పాటు ఉన్నారు. ఆయన ఒకసారి అడిగి తెలుసుకుందాం అసలు సినిమా విశేషాలు ఏంటి ఏంటి.
అన్న thank you so much పిలిచినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు
<laughs> నేను నమస్తే పెట్టక ముందే మీరు పెట్టేసిండ్రు, అది మీ సింప్లిసిటీ. ఎన్నో ఇయర్స్ నుంచి చూస్తున్నా నేను.
అంతే అంతే అన్న, అన్న ఆల్ గుడ్ అన్న, thank you so much.
ఎట్లున్నావు బ్రో? yeah, ఏంటి అసలు 1134 అనేసి నువ్వు నాకు ఫస్ట్ ఒకసారి ట్రైలర్ చూపెట్టినావు, దానికి సంబంధించిన పోస్టర్ చూపెట్టినావు, దాని తర్వాత సినిమా ప్రమోషన్స్ నడుస్తున్నప్పుడు ట్రైలర్ చూసినా నేను, నిజంగా చాలా బాగుంది.
అవునన్న, కరెక్ట్ ఫస్ట్. అవును,
but movies కూడా నేను కొంచెం మిస్ అయినా కూడా, అంటే సినిమా రిలీజ్ అయినప్పుడు చూడలేదు, దాని తర్వాత చూసినా నేను, సినిమా కూడా బాగా వచ్చింది.
thank you అన్న.
సో సరే, సినిమా టైంలో మనం ఇంటర్వ్యూ చేయలేకపోయినాం, ఇప్పుడు ఇంటర్వ్యూ చేద్దాం అనుకుంటున్నా.
అన్న అన్న thank you so
first question వచ్చి, అసలు నాకు తెలిసిన శరత్ చంద్ర వేరు అండ్ ఇప్పుడు నేను సినిమా డైరెక్షన్గా చూస్తున్న ఒక డైరెక్టర్ శరత్ చంద్ర వేరు.
correct.
అసలు ఎట్లా వచ్చినావు నువ్వు? నాకు తెలుసు, బట్ ఆడియన్స్ కోసం.
ఎస్ డెఫినెట్గా. అయితే బేసిక్గా నేను 2013 2012లో గ్రాడ్యుయేషన్ అయిపోయింది, బీబీఏ చేశాను నేను బేసిక్గా. అయితే బీబీఏ చేసిన తర్వాత 2-3 కంపెనీలు వర్క్ చేశా, కానీ ఎక్కడ 2 months పైన సర్వైవ్ కాలేకపోయా. అంటే నా పర్ఫార్మెన్స్ కాదు, అంతే, ఇంకా మనకు లేకుండే స్టోరీ టెల్లింగే మనకు ఉండే. ఆ స్టోరీ టెల్లింగ్ మీద కూడా ఇంట్రెస్ట్ ఎలా వచ్చిందంటే, నేను కేంద్రీయ విద్యాలయ చదివా, because నాది బ్యాక్గ్రౌండ్ మొత్తం డిఫెన్సే, డాడీ ఎయిర్ ఫోర్స్ ఉండే, and he was also in 1999 Kargil war, ఆయన లేరు ఇప్పుడు కానీ. సో నాకు చిన్నప్పటి నుంచి 1999 వార్, కార్గిల్ వార్లో he was also active member.
నాన్న కార్గిల్లో? Oh wow, super, జై జవాన్.
Thank you, thank you. ఇది మీకు తెలియదు కదా, సారీ.
లేదు, నాకు ఇది తెలియదు, సినిమా టచింగ్ మాత్రమే తెలుసు నాకు.
యా యా అదా లేదు నేను
ఓకే, నాతో పాటు అంటే నేను ఏదైతే సినిమాలో ట్రై చేస్తుండేనో అక్కడ ఒక పర్సన్ నాకు అనేసి మాత్రమే తెలుసు, కానీ నాన్నగారి గురించి తెలియదు.
అన్న అదే అన్న, డాడీ ఎయిర్ ఫోర్స్ అన్న. నేను పుట్టిన కూడా ఇండియా పాకిస్తాన్ బార్డర్ పఠాన్కోట్లో పుట్టాను నేను 1991.
వావ్.
సో నా మొత్తం డిఫెన్స్ బ్యాక్గ్రౌండ్ నుంచి ఇటు ఎక్కడో పంజాబ్లో పుట్టి ఎక్కడో తెలుగు సినిమాలు సింక్ అయితలే అంటారు కానీ, బట్ it is అంతే. నాకు చిన్నప్పటి నుంచే కొంచెం ఉండే, అంటే మూవీస్లో రావాలని ఉండే పర్టికులర్గా చెప్పాలంటే. బట్ నాకు 8th క్లాస్లో మా కేంద్రీయ విద్యాలయ నెంబర్ 1 ఉప్పల్ లో షీలాదేవి మేడం అని ఉండే సోషల్ స్టడీస్ టీచర్. ఆవిడ ఒకరోజు సాయిల్ ఎరోషన్ అనే ఒక కాన్సెప్ట్ మీద నాకు పనిష్మెంట్ ఇచ్చింది. ఆ ఇంపోజిషన్ 100 times ఉండే, కానీ ఎప్పుడో 2003లో నేను చెప్పిన ఆన్సర్ 2024లో కూడా నాకు గుర్తుంది ఇప్పటికీ. సో ఆ దెబ్బ ఎలా అంటే నాకు దాని తర్వాత ప్రతిదాని గురించి నేను ఎక్స్ప్లెనేషన్ ఇన్ డీటెయిల్ చేయడం, అయ్యో భయంకరంగా అన్న.
అదొక లెసన్ అయిపోయింది.
సో అక్కడి నుంచి నాకు ఏదైనా ఆస్పెక్ట్ ఇటు జరిగినా లేకపోతే ఏదైనా సబ్జెక్ట్ గురించి ఏమైనా మాట్లాడాలంటే డీప్గా దాని గురించి తెలుసుకొని దాని గురించి నరేట్ చేసేవాడిని. ఇన్ పర్టికులర్ చెప్పాలంటే రోడ్డు మీద ఏమైనా యాక్సిడెంట్ జరిగినా అది ఎట్లా జరిగిందిరా అంటే, ఓ వాడు ఇట్లా వచ్చింది, ఇట్లా అయింది, వాడు కింద పడ్డాడు, స్క్రీన్ పే చెప్తుండే. సో నాకు స్టోరీ టెల్లింగ్ అప్పటి నుంచే ఉండే.
<laughs> నార్మల్గా అంటారు కథలు పడుతున్నావా అని. సో నువ్వు చిన్నప్పటి నుంచి కథలు పడుతున్నావు.
ఇక అంతే అనుకోండి ఇక.
<laughs>
అయితే 2013లో నాకు 3G love అనే ఒక మూవీ ఆఫర్ వచ్చిందన్న, అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్లో.
ఎస్ తెలుసు.
అయితే నేను అది పార్షియల్గా పనిచేస్తాను. ఎలా అంటే పోస్ట్లో ఉండే మా రాజ్ సార్తో, తర్వాత ప్రమోషన్ నేను యాక్టివ్గా పార్టిసిపేట్ చేసి అవుట్డోర్ హోర్డింగ్స్ కానీ ఇవన్నీ ఆర్కే మీడియా చేసింది. నేను కాలేజ్లో పోయి ఈవెంట్స్ అంతా నేను మూవీకి ఆన్ బిహాఫ్ ఆఫ్ దెమ్ నేను చేశాను అనమాట. అక్కడి నుంచి ఆ సార్తో నేను ట్రావెల్ అవుతూ నా సినిమా జర్నీ స్టార్ట్ అయింది 2013లో. తర్వాత రితేష్ దేశ్ముఖ్ గురించి రచ్చ మూవీ ఉండే మన రామ్ చరణ్ గారిది, అది రీమేక్ రాయమంటే నేను హిందీలో రాసి ఇచ్చాను.
అవును.
ఎందుకంటే హిందీ బ్యాక్గ్రౌండ్, ఇండస్ట్రీలో హిందీ రాసేటోళ్ళు లేరు అప్పుడు. నేను మాట్లాడేది కూడా 2015-16 ఆ టైం. తర్వాత లాస్ట్ నా ప్రాజెక్ట్ ఏంటంటే క్వీన్ ఉంది కదా అన్న, మన కంగనా రనౌత్ గారిది.
అవును.
అయితే దాన్ని తెలుగు, తమిళ్, కన్నడ, మలయాళం మూవీ స్క్రిప్టింగ్ అంతా మా నీలకంఠ గారి కింద జరిగింది. నంది అవార్డు విన్నర్ నీలకంఠ గారు, మిస్ అమ్మ మిస్టర్ మేధావి. సో ఆయన దగ్గర నా లాస్ట్ వర్క్ అనమాట. స్క్రిప్టింగ్ సార్తో పాటు చేసుకొని నేను స్క్రీన్ ప్లే ఎలా రాయాలి, యాక్షన్ పార్ట్స్ ఎట్లా రాయాలి, బేసిక్గా అక్కడ నేను ఏం నేర్చుకున్నా అంటే what if మన దగ్గర అంతమంది క్యారెక్టర్ లేకుండా ఆబ్జెక్ట్స్ని సబ్జెక్ట్స్ చేసుకుంటే ఎట్లా స్క్రీన్ ప్లే మనం రాయొచ్చు ఫర్దర్గా అక్కడ నేర్చుకున్నా. తర్వాత ఇంకా ఈ 1134 సినిమా జర్నీ స్టార్ట్ అయిందన్న. 1134 ఏంటంటే నేను 2013లోనే ఈ స్టోరీ నేను ఫస్ట్ డిస్కస్ చేసింది ఇప్పుడు మీ అందరికీ తెలిసిన డీజే టిల్లు 2 మార్కస్ ప్రణీత్ రెడ్డి గారు, వాడు నా బెస్ట్ ఫ్రెండ్.
అవును, మార్కస్ ఉన్నాడు. అచ్చా,
సో మేము మా ఇంటి కింద చెట్టు కింద డిస్కస్ చేస్తూ అప్పటి నుంచి అది ఇక్కడ వరకు వచ్చింది అనమాట.
అప్పుడు ఏం చేస్తుండు మార్కస్ నీతో పాటు సినిమా ట్రయల్స్?
మార్కస్ అప్పుడు అన్న, మార్కస్ గురించి అంటే మార్కస్ మార్కస్ అంటున్నా చూడండి, వాడంతా వెళ్ళిపోయాడు మైండ్లో.
<laughs> యా, జనాలకు కూడా అట్లనే.
ఎగ్జాక్ట్లీ. సో ప్రణీత్ అనే క్యాండిడేట్ ఏంటంటే అందరికీ తెలిసిందంటే ఇప్పుడిప్పుడే, కానీ వాడు ఫస్ట్ వన్ సినిమా ఏంటంటే కృష్ణమ్మ కలిపిన ఇద్దరిని అని ఒక సినిమా వచ్చింది సుధీర్ బాబు, దాంట్లో ఫస్ట్ విలన్. కానీ ఆ సినిమా రావడానికి 1500 ఆడిషన్స్ ఇచ్చాడు, అది ఎవరికి తెలియదు.
అచ్చా.
అలానే నేను కూడా చాలా ఆడిషన్స్ ఇచ్చాను, ఎందుకు నాకు తెలుగు రాయడానికి రాదు, డిఫెన్స్ బ్యాక్గ్రౌండ్, హిందీ, ఇంగ్లీష్, సంస్కృత్ అంటే మనకు కొంచెం వచ్చు. అలా మేము కలిసామన్న ఒక ఐడియాలజీ. మనోడు అక్కడ ఇద్దరం కలిసి, మనోడిది నానో ఉండే, నాది ఒక బైక్ ఉండే, షిఫ్ట్ చేసుకుంటుండే అనమాట. వాడు యాక్టింగ్ ఆడిషన్ వెళ్తే నేను డైరెక్షన్ ఆడిషన్.
అవును.
సో అట్లా ఆ స్టోరీ అట్లా స్టార్ట్ అయిందన్న 2013లో.